ఫ్రెండ్స్ డైలీ బేసిస్లో మీకు గ్యాస్ ఫామ్ అవుతుందా మోషన్స్ ఫ్రీ కావట్లేదా అండ్ రాత్రిపూట సరిగా నిద్ర పట్టట్లేదా అండ్ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుంది ఇన్ కేస్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ మీకు డైలీ బేసిస్లో వస్తుంది అంటే ఈ చిట్కా ఈ వీడియో మీకోసం అని అనుకోవాలి సో ఇది మీరు ఏం చేయాలంటే లైక్ డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయండి that is number one number two ప్రతిరోజు పొద్దున లేచి ఒక్కొక్క కషాయం తయారు చేసి మీరు తాగాలి ఆ కషాయం దేని ద్వారా తయారు చేయాలో చెప్తాను ఓకే సో ఒకటి ఏంటంటే జీలకర్ర రెండో మీకు ఆ, సౌంపు ఓకే మూడోది అజ్వాయిన్ ఓకే వాము సో ఈ ఆ, మూడు రకాల ఐటమ్ మీరు తీసుకోండి తీసుకొని రాత్రిపూట ఈచ్ ఒక్కొక్క స్పూన్ వన్ వన్ స్పూన్ మీరు తీసుకొని రాత్రిపూట ఒక్కొక్క గ్లాస్ వాటర్లో మీరు ఏం చేయాలంటే నానపెట్టేసి పొద్దున ఆ వాటర్ తాగండి okay it's very simple okay రాత్రిపూట నానపెట్టాలి అండ్ పొద్దున తాగాలి just do it for forty one days daily బేసిస్లో ఫార్టీ వన్ డేస్ మీరు కంటిన్యూస్లీ చేయండి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతుంది అండ్ దాంతో పాటు మీరు డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం కూడా మీరు మొదలు పెట్టండి డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తింటే మనకు సఫిషియంట్ మినరల్స్ మన బాడీలో వచ్చేస్తే రకరకాల డెఫిషియన్సీస్ అన్నీ రికవర్ అవుతుంది అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకు పెరుగుతాయి అండ్ డెఫినెట్గా మనకు గట్ హెల్త్ కూడా బాగుంటుంది so this is one type of best drink for the gut health and మనకు గట్ హెల్త్ బాగుంటే మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ మన శరీరంలో తగ్గుతుంది కాబట్టి ఈ చిట్కా మీరు డైలీ బేసిస్లో తాగడానికి మీరు ప్రయత్నం చేయండి it's very simple process and if you have any doubt you can call me and దీని తప్పటి మీరు ఇంకొక పని కూడా చేయొచ్చు లైక్ ప్రతిరోజు ఏదో ఒక రకంగా ఫైబర్ తినడానికి మీరు ట్రై చేయండి లైక్ ఫైబర్ అంటే maybe millet or maybe papaya papaya కూడా డైలీ బేసిస్లో మీరు తినొచ్చు దాంట్లో హై ఫైబర్ ఉంటుంది ప్లస్ పపెయిన్ కూడా ఉంటుంది అండ్ దాంతో పాటు మీరు మిలెట్స్ ఏదో ఒక రకంగా ఒక పూట మీరు మిలెట్స్ తినడం కూడా మొదలుపెట్టాలి and if you like this kind of information please subscribe my video and like my video. So thank you so much for today. If you have any sort of doubt, you can write on the message box.